ఎల్లారెడ్డిపేట కొత్త బస్టాండ్లో సోమవారం అయ్యప్ప భక్తుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అయ్యప్ప జన్మదినం ఉత్తర నక్షత్రం సందర్భంగా అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి ఆధ్వర్యంలో ఈ అన్నప్రసాదం చేపట్టారు. ఈ సందర్భంగా ప్రయాణ ప్రాంగణంలో ఉన్న భక్తులు ప్రజలకు అన్నదానం అందజేశారు. ఈ సేవా కార్యక్రమానికి శ్రీ రామోజీ శేఖర్ సహకారం అందించారు. కార్యక్రమంలో మండల అధ్యక్షులు చకిలం మధు, ప్రధాన కార్యదర్శి శ్రీ రామోజు దేవరాజు, శ్రీను గురుస్వామి, చంద్రమోహన్ రెడ్డి, కందుకూరి రవి, రాజుగౌడ్, వెంకటేష్, చింతరాజు, జిల్లా శ్రీనివాస్, శ్రీ రామోజు భాస్కర్, జిల్లా రాజు తదితరులు పాల్గొన్నారు.
హరిహరపుత్ర అయ్యప్ప స్వామివారి యొక్క ఉత్తర నక్షత్రము జన్మదినాన్ని పురస్కరించుకొని అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి యొక్క ఆధ్వర్యంలో శ్రీ రామోజీ అంజలి శేఖర్ వాళ్ళు అన్నదాన కార్యక్రమము చేస్తున్నారు. ఇది ప్రతి నెల కూడా స్వామివారి ఉత్తర నక్షత్రం రోజున ప్రతి యొక్క ఎల్లారెడ్డిపేట మండలం లోపల ముఖ్యమైనటువంటి యొక్క కూడలి లోపల స్వామివారి ఉత్తర జన్మ నక్షత్రాన్ని పురస్కరించుకొని ఈ అన్నదాన కార్యక్రమం అనేటువంటి చేయడం జరుగుతుంది. మా అయ్యప్ప స్వాములు ఎందుకంటే యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదస్మానం సృజామ్యహం అంటే ఎప్పుడైతే అధర్మం అనేటువంటిది వృద్ధి చెంది ధర్మం నశిస్తున్నప్పుడు భగవానుడు అవతరించినట్టుగా ఈరోజు మానవుల్లో ఉన్నటువంటి కామ క్రోధ లోభాలను అన్నిటిని జయించడం కోసము స్వామివారు ఈ యొక్క కలియుగం లోపల కేరళ లోపల శబరిమలలో జన్మించి ప్రతి ఒక్క మానవుని కూడా మోక్ష మార్గంలో నడిపించడం కోసము స్వార్థంను వీడి మానవ సేవయే మాధవ సేవయే అనేటువంటిది చెప్పడం జరుగుతుంది. ఆర్థికంగా లేనటువంటి యొక్క అనారోగ్యకరంలో ఉన్నటువంటి వారికి ఆరోగ్యపరంగా చేయడం కోసం ప్రతి దాని లోపల అయ్యప్ప స్వాములు ముందుండి అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. వేసవి కాలంలో చలివేంద్రం ఏర్పాటు కావచ్చు, అదేవిధంగా మజ్జిగ కార్యక్రమం కావచ్చు, ఇలా సామాజిక సంఘ సేవ కార్యక్రమాలు కూడా ఎన్నో చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి రామోజీ అంజలి శేఖర్ గారికి అయ్యప్ప స్వామి గురుస్వాములు అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాము. స్వామియే శరణం.